Hello good morning friends, welcome back to my YouTube channel Jalsa family. అలా వీడియో ఏంటంటే
మీకు తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది. అప్పాజీ స్వామిని కలవడానికి అయితే నేను మహాల్ రోజా అనే విలేజ్లో వెళ్తున్నాను ట్రైన్లో. లో బడ్జెట్లో ఎలా వెళ్ళాలో నేను మొత్తం ఫుల్ గైడెన్స్ ఈ వీడియోలో చెప్తాను, ఫుల్ వీడియో చూడండి. నేను ఇప్పుడు మెహదీపట్నం నుండి ర్యాపిడో బుక్ చేసుకొని వెళ్తున్నాను లింగంపల్లి రైల్వే స్టేషన్కి. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి ట్రైన్ ఉంది. సో నేను ఫోర్ థర్టీకి నేను మొత్తం రెడీ అయిపోయాను. ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి ర్యాపిడో బుక్ చేసుకుని నేను ర్యాపిడో పైన అయితే వెళ్తున్నాను. ఎగ్జాక్ట్ ఫైవ్ ట్వంటీకి అయితే నేను లింగంపల్లి రైల్వే స్టేషన్కి చేరుకున్నాను. సిక్స్కి ట్రైన్ అన్నారు, కాకపోతే థర్టీ మినిట్స్ డిలే అయింది. ట్రైన్ వచ్చేసి సిక్స్ థర్టీకి వచ్చింది. లింగంపల్లి నుండి రాయచూర్ ఎక్స్ప్రెస్ ఉంది. యాదగిరి స్టేషన్లో మనం దిగాలి. ట్రైన్ టికెట్ వచ్చేసి ఎనభై రూపాయలు మాత్రమే. లింగంపల్లి నుండి రాయచూర్ ఎక్స్ప్రెస్ ఉంది, మనం యాదగిరి స్టేషన్లో దిగాలి. సో ఇది ఏంటంటే ఇప్పుడు రైలు టైమింగ్స్ అనేవి మారుతూ ఉంటాయి. మీకు ఎప్పుడు ఏ ట్రైన్ ఎక్కడ వెళ్తుందో తెలుసుకోవాలంటే వేర్ is my train అనే ఒక అప్లికేషన్, దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. వేర్ is my train అప్లికేషన్లో టైమింగు, స్టేషన్ నేము, ఏ టైంకి ఎప్పుడు నెక్స్ట్ స్టేషన్కి వస్తుందో చూపిస్తుంది. నెక్స్ట్ స్టేషన్ లింగంపల్లి రాగానే ఎక్కేయాలి. జనరల్ అప్పర్ బెర్త్ అయితే నాకు ట్రైన్లో సీట్ దొరికింది. రెండు స్టేషన్ల తర్వాత భోగి ఖాళీ అయిపోయింది, నాకు విండో సీట్ దొరికింది. విండో సీట్ జర్నీ అంటే నాకు చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
టైం నైన్ థర్టీ అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము జనరల్ బోగిలో ఉన్నాను. జనరల్ బోగిలో మొత్తం ఇద్దరం ముగ్గురం మాత్రం ఉన్నాం, నేను, మా మామ, ఇంకొక అతను అంతే. ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. మీకు ఈ ట్రైన్ చూపిస్తా చూడండి. పాత ట్రైన్ ఇది. ఇక్కడ రెండు చైర్లు మాత్రమే ఉన్నాయి, రెండు టేబుల్లు పైన మాత్రమే. పాతది ఇది, తిరగని ఫ్యాన్లు. వాష్రూమ్ వాష్రూమ్ చూస్తే అయితే కంపు స్మెల్. ట్రైన్ స్టార్ట్ అయింది. నెక్స్ట్ స్టాప్ వచ్చేసి యాదగిరి. యాదగిరి స్టేషన్ లో దిగాలి మనం ఇప్పుడు. Appaji ముత్యంని కలవడానికి అయితే వెళ్తున్నా నేను. మార్నింగ్ ఫైవ్ కి లేచి మెహదీపట్నంకి వెళ్ళి లింగంపల్లికి వచ్చి, లింగంపల్లి సిక్స్ కొండే ట్రైన్ సిక్స్ కి స్టార్ట్ సిక్స్కి వస్తుంది అనుకుంటే సిక్స్ థర్టీకి వచ్చింది. హాఫ్ అన్ అవర్ డిలే అయింది. ట్రైన్కి వెళ్తే ఏంటంటే బడ్జెట్లో అయిపోతుంది మనకు, తక్కువ ఖర్చులు అయిపోతుంది. కార్ అవన్నీ అంటే బడ్జెట్ ఎక్కువ, అది మనతో కాదు. అందుకోసం ట్రైన్ టికెట్ వచ్చేసి ఎయిటీ రూపీస్ ఓన్లీ. లింగంపల్లి నుండి యాదగిరి వరకు, యాదగిరి యాదగిరి గుట్ట కాదు, యాదగిరి, యాదగిరిలో దిగాలి అట ట్రైన్. నెక్స్ట్ యాదగిరికి వెళ్ళి ఒక థర్టీ ఫార్టీ కిలోమీటర్స్లో అప్పాజీ వాళ్ళది విలేజ్కి అయితే వెళ్తామట మనం ఇప్పుడు. నేను ఫస్ట్ టైం వెళ్తున్నా, ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను చూడండి. ట్రైన్ క్రాస్ అవుతుంది, అందుకోసం మా ట్రైన్ అయితే ఇప్పుడు ఆపేశారు. మొత్తం సోలార్ కంచెలు ఉన్నాయి ఇవన్నీ, సోలార్ ప్లేట్లు ఇవన్నీ. ఎంత ఉన్నాయి సోలార్ ప్లేట్లు ఇక్కడ అక్కడ మొత్తం సోలార్ ఇదంతా. Yadagiri station Y A D G I R correct కొట్టాలి మన రైల్వే స్టేషన్ ఎంక్వైరీలో. యాదగిరి కాదు, యాదగిరి.
మొత్తం నల్ల ఆటోలు అంటే Karnataka.
యాదగిరి స్టేషన్ దిగి బయటకు వచ్చాక ఆటో వాళ్ళకి న్యూ బస్ స్టాప్ ఎక్కడ అంటే వదిలేస్తారు. జస్ట్ టెన్ ఫిఫ్టీన్ రూపీస్ మాత్రమే తీసుకుంటారు. బై వాకబుల్ డిస్టెన్స్ అది, నడుచుకుంటూ ఇట్లా వెళ్ళొచ్చు. బస్ స్టాప్లోకి వెళ్ళాక ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ దగ్గర సుర్పూర్ బస్సు హత్తిగూడూరు దగ్గర దిగాలి మనం. Next stop Yadagiri bus stop నుండి హత్తిగూడూరు బస్ స్టాప్కి అరవై ఐదు రూపాయలు టికెట్. బస్ అయితే ఎక్కినా ఇక్కడ నుండి మళ్ళీ ఫిఫ్టీ మినిట్స్ జర్నీ, యాభై నిమిషాలు. పక్క పల్లెటూరు వ్యూ చూడండి ఎంత బాగుంది.
యాదగిరి బస్ స్టాప్ నుండి హత్తిగూడూరు బస్ స్టాప్కి వచ్చినాం మేము ఇప్పుడు.
హత్తిగూడూరు బస్ స్టాప్లో దిగాలి. రైస్ ఫుడ్ లేదు ఇక్కడ, ఓన్లీ సుశీల పోహా అంటారు కదా, పోహా అదే ఇది.
పొద్దున్న నుండి ఖానా నాయి లంచ్ కా సక్తే. సుశీల సుశీల బాగుంది టేస్ట్.
టేస్ట్ అయితే అదిరిపోయింది. రైస్ అయితే బాగాలేదు, మిర్చి బజ్జీ ఇంకా సుశీల బాగున్నాయి. హత్తిగూడూరు బస్ స్టాప్ బయటకు వచ్చాక ఇలా ఉంటుంది. ఇక్కడ ఆటోకి మళ్ళీ రసూల్పుర చౌరస్తా కమాన్ దగ్గర దిగాలి. ఆటోలో అయితే ఎక్కి వెళ్తున్నాం. ఇప్పుడు రసూల్పుర కమాన్ దగ్గర దిగాము. ఇదే వచ్చేసి రసూల్పుర కమాన్. ఇక్కడ నుండి మాల్ రోజాకి వెళ్ళాలి. ఇప్పుడు రసూల్పుర కమాన్ నుండి ఇంకా బస్సులు అవైలబుల్గా ఉన్నాయి. ఆటో అయితే త్వరగా వెళ్తామని చెప్పేసి అయితే మేము ఆటోలో వెళ్తున్నాము. రసూల్పుర నుండి మాల్ రోజా అప్పాజీ అని చెప్పాలి. రసూల్పుర నుండి టెన్ కిలోమీటర్స్ ఉంది అంతే. ఇదే మహాల్ రోజా అప్పాజీ కమాన్. ఇక్కడ నుండి నడుచుకుంటూ వెళ్ళాలి. ఫైవ్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అంతే, వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తున్నదే appaji muthyam నిలయము. ఎంత కష్టపడి మీకు వీడియో చూపిస్తున్నాను, ఈజీగా ఎలా రావాలో చూపెట్టినందుకు నా కష్టానికి గుర్తించి ఒక లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి అని కోరుకుంటున్నాను. Please, thank you so much. ఇక్కడ ఒక పురాతన కట్టడం ఉంది. ఇదే వచ్చేసి ల్యాండ్ మార్క్, అప్పాజీ నిలయం ల్యాండ్ మార్క్. ఫైనల్లీ అప్పాజీ ఇంటికి చేరుకున్నాను. ఇక్కడికి రాగానే నాకు గుర్రాలు, ఆవులు, దూడలు, మేకలు, ఒక కోతి పిల్ల ఉంది. అందరూ అప్పాజీ కోసం ఎదురు చూస్తున్న భక్తులు వీళ్ళందరూ. ఒక్కొక్కరు రెండు రోజులు అన్నట్టు వచ్చి.
అప్పాజీ కార్ ఇది, ఫార్చునర్. ఈయననే అప్పాజీ.
శ్రీ మల్లికార్జున ముత్య నిలయం ఆడ కనిపిస్తుంది, చూసుకోవచ్చు మీరు. రేకులతో షెడ్ ఉంది, పైన రూములు ఇట్లా ఉన్నాయి. పక్కన ఒక గుడి ఉంది, వాళ్ళ నాన్నగారి మఠం అంట ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే బస్ స్టాప్ ఇట్లా ఉంది. బస్ బస్సులు అయితే దగ్గర దాకా వస్తున్నాయి. ఇక మనం మన బస్సు డ్రైవర్ అన్నలు ఇంకా డ్రైవర్ ఇంకా కండక్టర్ ఇక్కడనే తినేస్తున్నారు. మంచిగా ఉంది, అందరికి అన్నదానం అనే ఉపాయం అయితే చాలా బాగుంది. ఇదైతే నాకు నచ్చింది. ఎంతమంది వచ్చిన అన్నం అయితే పెడుతున్నారు. సాంబార్ అయితే సూపర్ ఉంది. ఎంత పెద్ద ఆండిలో సాంబార్ ప్రిపేర్ చేస్తున్నారు, చాలా పెద్ద ఉంది భవన్ అయితే.
Number ప్లేట్లో ఉన్నాయి ఎక్కువ శాతం. ఇంకో టిఎస్ జీరో సెవెన్, ఇంకో టిఎస్ జీరో సిక్స్. ఇవే గుర్రాలు, ఇదే కోతి పిల్ల. మొత్తం ట్రావెల్ ఖర్చు వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అయింది. Overall journey six and half hours అయింది. మేము వచ్చే వరకు నైట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. సోది లేకుండా మొత్తం యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఫుల్ డే రైస్ అండ్ ఇంకా సాంబార్ దొరుకుతుంది. సాంబార్ అయితే సూపర్ ఉంది. ఫుడ్ ప్రాబ్లం లేదు, తినొచ్చు, పడుకోవచ్చు అప్పాజీ వచ్చేంత వరకు. చాలామంది త్రీ డేస్ నుండి ఇట్లా ఉన్నారు. ఇంకా తెల్లారి లేచి చూపిస్తున్నాను ఈ వీడియో. మేము ఇక్కడనే టెర్రస్ పైన పడుకున్నాము. పైన పడుకోవడానికి ఉంది. కింద ఇట్లా మచ్చర్దాన్ని కడుతున్నారు. అవి పరుపులు అవి దుప్పట్లు ఇల్లు ఇస్తున్నారు. ఒకరికి వంద రూపాయలు డిపాజిట్ చేయాలి. మళ్ళీ తర్వాత రిటర్న్ చేస్తున్నారు. టెన్ రూపీస్ పట్టుకుంటారు అంతే, నైంటీ రూపీస్ రిటర్న్ ఇస్తారు. ఇక్కడ టిఫిన్ సెంటర్లో టిఫిన్ అయితే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం ప్యూర్ ఉంది. మినపప్పుతోని వడలు ఇంకా ఇడ్లీ సాంబార్ చాలా బాగుంది. నాకైతే టేస్ట్ చాలా నచ్చింది. ఇదే ఆ హోటల్ వచ్చేసి ఇదే మేము తిన్నది. ఇక్కడ చిన్న నదిలాగా పారుతుంది. మేము ఇంకా తెల్లారి లేచి బ్రష్ చేసుకోవాలి కదా, వేప చెట్టుకు వెళ్ళి పుల్లలు ఇచ్చేసి వేప పుల్లలతోని మంచిగా బ్రష్ చేసేసుకున్నాం. ఇంకా Appaji కోసం వెయిట్ చేస్తున్నాను. నేను వచ్చి నెక్స్ట్ డే, ఇది ఇవాళ సిక్స్కి ఇట్లా ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది నెక్స్ట్ డే. ఇంకా Appaji అయితే రాలేడు. ఈ వీడియోలో అప్పాజీని దగ్గరికి ఎలా రావాలని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. నెక్స్ట్ వీడియోలో నేను అప్పాజీని కలిశాక నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇక్కడికి రావడం ఫస్ట్ టైమే. అతన్ని కలిశాక నేను నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అప్పాజీని కలవాలనుకున్న వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. Thank you so much.